హలో గాయ్స్, ఈ వారం మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రవితేజ గారు నటించిన ఈగల్ సినిమా ఎంతో గ్రాండ్ గా రిలీజ్ అయింది. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన మొదటి షో నుంచే మిక్సీ టాక్ ని తెచ్చుకుని పర్వాలేదు అనిపించే కలెక్షన్స్ ని రాబడుతూ పరుగును కొనసాగిస్తుంది. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన మూడవ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్ల రేంజ్ లో షేర్ కలెక్షన్స్, అలాగే తొమ్మిది పాయింట్ ఒకటి రెండు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ ని సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన మూడు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా పదిహేను పాయింట్ ఐదు మూడు కోట్ల రేంజ్ లో షేర్ కలెక్షన్స్, అలాగే ముప్పై పాయింట్ ఒకటి ఆరు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ ని రాబట్టి టాలీవుడ్ లోనే హాట్ టాపిక్ గా మారింది. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన నాలుగవ రోజు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, అలాగే ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్, మీరు మా ఛానల్ కి కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ ని Subscribe చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ ని ఆల్లో పెట్టుకోండి. ఇక మన టాపిక్లోకి వెళ్తే రవితేజ గారు నటించిన ఈగల్ సినిమాకి నాలుగవ రోజుకి గాను మూడవ రోజు కంటే కొంచెం ఆక్యుపెన్సీ తక్కువ వచ్చినా కానీ పర్వాలేదు అనిపించే కలెక్షన్స్ నే నమోదు చేస్తుంది. మరి నాలుగవ రోజుకి గాను ఈ సినిమాకి ఇప్పటి వరకు ట్రాక్ చేసిన సెంటర్స్ లో మార్నింగ్ అలాగే మ్యాట్నీ షోలకి గాను forty to sixty percent range లో ఆక్యుపెన్సీ నమోదు చేసింది. దీంతో ఈ సినిమాకి నాలుగవ రోజుకి గాను టోటల్ వరల్డ్ వైడ్ గా ఏడు కోట్ల నుంచి తొమ్మిది కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈవినింగ్ అలాగే నైట్ షోలలో ఆఫ్లైన్ టికెట్ సేల్స్ ఎక్కువగా ఉంటే ఈ కలెక్షన్స్ కొంచెం మారే ఛాన్స్ ఉంది. అయితే ఏది ఏమైనా కానీ ఇలాంటి టాక్తో కూడా భారీ కలెక్షన్స్ ని రాబడుతూ మాస్ మహారాజా అంటే ఏంటో మరోసారి నిరూపించాడు. ఇక ఈ సినిమాని మీరు చూస్తే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే Subscribe కూడా చేసుకోండి.